Welcome to my channel. ఆషాఢ మాసం అయితే వచ్చేసింది. ఇంకా అందరికీ ముత్తైదువులందరికీ కూడా గోరింటాకు వస్తే ఎంత పండగ కదా. గోరింటాకు పెట్టుకోవాలంటే నాకైతే ఎక్కువగా గోరింటాకు నేను తలకైతే పెట్టుకుంటానండి. ఎందుకంటే తెల్ల జుట్టు ఉందన్నమాట. ఎక్కువ కలర్స్ తక్కువ వేసుకుంటాను. తలకి వేసుకునేటప్పుడైతే నేను దాంట్లో ఆ గోరింటాకులో ఏమీ కలపను, ఓన్లీ వాటర్ వేసి మిక్సీ పట్టేసి మెత్తగా తలకైతే పెట్టుకుంటాను. కానీ ఇప్పుడు చేతులకు పెట్టుకోవాలి కదండి, అందుకని దీంట్లో కొంచెం పెరుగు, నిమ్మకాయ అవన్నీ కలిపాను అన్నమాట. కొంచెం లైట్గా షుగరు, ఒక్క పొడి వేసి మిక్సీకి అయితే వేసుకున్నాను. లక్ష్మక్క ఆకు తెప్పించిందనమాట. ఏమనిందంటే గుడికి వెళ్ళింది అక్క, నేను రానులే అని చెప్పాను ఆ రోజు. సరే నేను గుడికి వెళ్ళి వచ్చేసరికి మిక్సీకి వేసి అయితే తీసుకొని రా అని చెప్పింది, మన ఇద్దరం పెట్టుకుందాం అనింది. సరే అని చెప్పి వెళ్ళరా అక్క అని చెప్పేసి నేనైతే మధ్యాహ్నం భోజనం చేశాక ఇంకా ఇంట్లో మిక్సీ పట్టేసి పెట్టాను. అక్క వచ్చేసరికి రెండు అయిందనమాట. అక్క రాగానే ఇంకా గోరింటాకు తీసుకొని అక్క దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా మేము పెట్టుకోవటం స్టార్ట్ చేసాము గోరింటాకు. సాలమ్మ అంటే ఏమో లక్ష్మక్కకు పెడుతుంది, నేనేమో ఆల్రెడీ ఒక చేతితో మిక్సీ పట్టాను కాబట్టి కొంచెం పండి ఉంది కదా చెయ్యి, ఇంకో చేతితో నేనైతే ఒక చేతికి పెట్టుకుంటున్నాను. ఇంకా తర్వాత అనుకోకుండా నీరజ వాళ్ళు కూడా వచ్చారు గోరింటాకు పెట్టుకోవడానికి. తర్వాత సుమా కూడా వచ్చింది. ఇంకా సాలమ్మ ఆంటీ అయితే అందరికీ పెట్టిందనమాట. లక్ష్మక్కకు పెట్టడం అయిపోయాక సుమాకు కూడా పెట్టడం స్టార్ట్ చేసింది. ఇంకా నా గోరింటాకు అయితే ఇదిగో ఇలా పెట్టుకుంటున్నాను. మామూలుగా చుక్కలేనండి, కోన్ అయితే డిజైన్స్ పెట్టుకుంటారు కదా. ఇంకా నాకైతే అరిచేతిలో ఇంకో చేతిలో అరిచేతిలో కూడా పెట్టించుకుంటున్నాను. ఒక చెయ్యి ఆల్రెడీ పండిపోయింది కదా మొత్తం పైన వేళ్ళ దాకా, అందుకని అరిచేతిలో పెట్టించుకుంటున్నాను అనమాట. అదిగో లక్ష్మక్క అంటుంది మొత్తం ఎందుకు అలా పులుముకుంటున్నావని, నాయి చూడు ఎంత బాగున్నాయో, నువ్వెందుకు అలా అప్పచ్చిలాగా పెట్టుకుంటున్నావని. ఎందుకంటే అరిచేతి వరకు తెల్ల తెల్లగా ఉంది, అందుకని అదంతా ఫిలప్ చేయించుకున్నాను. బాగానే ఉంది కదా అక్క అంటే ఈ చేతికి కూడా చుక్కలు పెట్టుకో, చెయ్యి అంతా పులుముకున్నావు అనింది. కానీ నాకు అలా అంటే తలకు పెట్టుకునేటప్పుడు అలా రెండు చేతులకి బాగా ఎక్కువ అయిపోయింది అనమాట. చేతులతో పెట్టేసుకుంటా గ్లౌజులు వేసుకోకుండా. ఇంకా అలా ఇదిగోండి ఇలా అయితే పెట్టేసుకున్నాము. అక్క ఈ నాయి ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. గోరింటాకు అంటే అసలు ఎర్రగా పండిద్ది కదా, మంచి మొగుడు వస్తాడు బాగా పండితే అని అనేవాళ్ళు కదా చిన్నప్పుడు. అలాగే ఇదిగోండి సుమా కూడా వచ్చింది కదా, గొడవ గొడవ చేస్తుంది. ఇంకా సుమా వస్తే చిన్నపిల్ల అనమాట, బాగా అల్లరి చేసింది మా దగ్గర. అదిగోండి తను కూడా వచ్చి నాకు కూడా పెట్టండి అక్క అంది. ఇంకో చేయికి కూడా పెట్టండి, మొన్న పెట్టుకున్నాను నేను, అయినా అది పోయింది, మళ్ళీ పెట్టండి అన్న అయితే అడుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో మీరందరూ కూడా గోరింటాకు పెట్టుకున్నారా? చాలా మంచిదంట. ఆషాఢ మాసంలో ఐదు సార్లు అయితే గోరింటాకు పెట్టుకుంటే ముత్తైదువులకి చాలా మంచిదని అయితే విన్నానండి నేను, నాకు కూడా తెలియదు. ఇంక ఇలా అయితే సాలమ్మ అంటే అందరికీ గోరింటాకు అయితే చక్కగా పెడుతుంది. ఇంకా మొత్తం అయిపోయాక ఇదిగోండి మా చేతులు అయితే ఇలా పండినాయి అనమాట. చాలా బాగున్నాయి కదా. అక్క అయితే కొబ్బరి నూనె రాసుకుందాం అని చెప్పి తీసుకొచ్చింది. ఇంక ఇలా నీరజ నేను లక్ష్మక్క ఇలా పండిన చేతులు, నాది ఒక చేతికి అయితే ఫుల్ ఉందన్నమాట, ఒక్క చేతికి ఇలా ఉంది. ఇంకా తర్వాత ఒక ప్రయోగం చేద్దాము, నేను కూడా ఇది యూట్యూబ్లో చూశానండి. ఏంటి అంటే ఒక టబ్బులో కొంచెం గోరింటాకేసి ఆ టబ్బులో కాళ్ళు పెడదామని ట్రైల్ వేసాను. కానీ సక్సెస్ అయింది అనిపించింది. ఎందుకనంటే కొద్దిసేపే ఉంచానండి, పెద్దగా ఎక్కువసేపు ఉంచలేదు. ఇంకా చిన్నపిల్లలకైతే బాగా యూజ్ అవుతుంది అనుకుంటా ఇదైతే. కొంచెం గోరింటాకు టబ్బులో కలిపాను కదా, ఆ రెండు కాళ్ళు తీసుకెళ్ళి టబ్బులో పెట్టానండి. మధ్యలో ఒకసారి అసలు పండుతుందా లేదా అని చెప్పేసి చూద్దాం అనుకున్నాను. ఏమోలే ఇప్పుడే పెట్టాను కదా అని, కాకపోతే చూడాలని కొంచెం అనిత అనిపించింది. సరే అని కొంచెం చూసుకుంటే పండుతుందండి, అప్పో బాగానే రిజల్ట్ వస్తుందని చెప్పేసి. కాకపోతే నేను ఒక పావు గంటే ఉంచాను. పావు గంటకే ఇంత బాగా కలర్ వచ్చిందో చూడండి. ఇంకొక half an hour one hour అయితే అలా ఉంచుకుంటే ఇంకా బాగా కలర్ వస్తుంది అనమాట. అంతసేపు అయితే నేను ఉంచలేదు. పిల్లలకు బాగా యూజ్ అయిద్ది ఈ టెక్ ఈ టెక్నిక్ బాగుందండి. మీకు కూడా నచ్చితే నాకు కామెంట్ చేయండి. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నారా, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. చూడండి ఎంత బాగా పండిందో. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.